హలో అండి, welcome back to my channel Priyanka vlogs and cooking. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అండ్ ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే లాంగ్ వీడియోస్ పెట్టకు పెట్టక చాలా డేస్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా లాంగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను, కానీ అప్లోడ్ చేయడం అస్సలు కుదరడం లేదండి. వాయిస్ ఇవ్వాలంటే టైం సెట్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు ఎలాగైనా ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలని ఫిక్స్ అయిపోయినా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇదంతా బుధవారం ఆఫ్టర్నూన్ వ్లాగ్ అండి. ఆఫ్టర్నూన్ అయితే మా హస్బెండ్, మా మామయ్య, ఆడపడుచు అంతా ఊరైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను నేహాని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అరవింద్ అయితే స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసాను. ఇంక ఇక్కడైతే వీళ్ళు ఆడుకుంటున్నారు. స్కూల్ నుంచి రాగానే తీసుకొచ్చి ఆడుకుంటున్నారనమాట. ఇంకా వాళ్ళకైతే అన్నం తినిపించేస్తే పడుకుండిపోయారు. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా గ్రాసరీస్ ఉంటాయి తెచ్చుకున్నాం కదా, ఈ గ్రాసరీస్ అన్నీ ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళే వాళ్ళం, ఈసారి మాత్రం వెళ్ళలేదు. అందుకని చెప్పేసి నార్మల్ కిరాణా షాప్లోనే తెచ్చుకున్నామండి. కుదరట్లేదు డీమార్ట్కి వెళ్ళాలంటే, అందుకని ఇంకా అక్కడైతే తీసుకొచ్చుకున్నాము. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే అవన్నీ సర్దుదామని చెప్పేసి అక్కడ పక్కన పెట్టేసుకొని సర్దేశాను ఆల్రెడీ. అండ్ ఇంక ఇక్కడ మొత్తం మార్నింగ్ తోమిన గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ సర్దేస్తున్నాను. సర్దేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఫుడ్ ప్రిపరేషన్ ఉంటుంది కదండి, కుకింగ్ అయితే చేయాలి. మా అరవింద్ అయితే పచ్చడి అని ఒక టూ డేస్ నుంచి అడుగుతున్నాడు, అందుకని చెప్పేసి ఇంకా టమాటా చట్నీ చేద్దాంలే అని ఫిక్స్ అయినా. అండ్ ఇంకా వీడియో మీకు ఎలా అనిపించిందో ఈ లాంగ్ వీడియో మీరు కామెంట్స్ ద్వారా నాకు చెప్పచ్చు, షేర్ చేయొచ్చు. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ అనేది గ్రోత్కి యూజ్ అవుతుంది అండ్ సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు అండ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. ఇంక ఇదండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ అనేది ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది. అండ్ ఆ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా త్వరలో అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అది మీ సపోర్ట్ వల్లే సాధ్యమవుతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చూస్తే నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ నా కంటెంట్ నచ్చితే మీకు లైక్ చేయండి అండ్ నచ్చకపోతే కామెంట్ పెట్టండి. అండ్ ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఇంక ఇక్కడైతే మార్నింగ్ అన్నం ఉంటుంది కదా, ఆ అన్నం అంతా తీసేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంకా గిన్నెలన్నీ తోమేసుకోవాలి కదా. ఈవినింగ్ ఇంకా అంతేనండి, మార్నింగ్ పని మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ పని ఈవినింగ్ ఉంటుంది. ఎంత చేసినా పని వస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా హౌస్ వైఫ్స్ అంటేనే ఇంకా ఇదే కదా. ఇంకా రైస్ అంతా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ గీ తీసుకురమ్మంటే మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. ఎలా ఉంటుంది ఏంటి శాంపుల్ చూసిన తర్వాత మళ్ళీ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడైతే గిన్నెలు అయితే తోముతున్నానండి.
ఇంకా మా హస్బెండ్ ఊరు వెళ్ళారు కాబట్టి ఇంకా అత్తమ్మ ఒక్కళ్ళే ఉంటారు కదా అక్కడ. మామయ్య మా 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 మామయ్య హస్బెండ్ ఆడపడుచు ముగ్గురు వెళ్ళారు. ఇంకా అందుకని చెప్పేసి అత్తమ్మ ఒక్కళ్ళు అయిపోతారు. అండ్ మా కోడలు కూడా ఉంది కదా, తను కూడా కొంచెం ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి అత్తమ్మ మా కోడలు అయితే ఇంటికైతే వస్తా అన్నారు ఇంకా ఆ రోజు. అందుకని చెప్పేసి ఇంకా నేను గబగబా పని అంతా చేసేసుకొని వంట ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసుకుంటున్నానండి. యాక్చువల్గా అయితే ఈవినింగ్ అయితే నాకు పెద్దగా అంట్లు ఏమి ఉండవు, ఆ రోజు ఏంటో ఎక్కువ పడిపోయినాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి తోమేద్దాం అనుకున్నాను. ఇంకా ఆ రోజు జున్ను పాలు కూడా కాగబెట్టాను. జున్ను అయితే నేను కేక్ టైప్లో చేద్దామని ఆవిరికి ఉడకపెట్టానండి. అలా ఉడకపెడితే అది ఇంకోలా అయిపోయింది అనమాట. అసలు పైన ఉడకట్లేదు, కింది నుంచి అంత బాగానే ఫామ్ అయిపోయింది కేక్ లాగా. ఇంకా పైన మిడిల్లో మాత్రం అవ్వలేదని చెప్పేసి ఇంకా అది తీసేసి నేను మళ్ళీ గ్యాస్ మీద పెట్టాను డైరెక్ట్గా. పెడితే ఇంకా అది మొత్తం పగిలిందనమాట. అంటే పగిలి కూడా చేస్తారు కదా, అలా వచ్చింది. బెల్లము మిరియాలు అట్లా వేసి చేసిన అనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే మాత్రం. కాకపోతే కేక్ లాగా చేద్దాము కట్ చేసుకునేలాగా అని ట్రై చేసిన, బట్ కుదరలేదనమాట, రాలేదు, ఫ్లాప్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఆఫ్టర్నూన్ అరవింద్ వాళ్ళు పడుకున్నారు కదా, ఇంకా నేను కిచెన్లో వర్క్ చేసుకుంటుంటే ఇంకా లేచారు ఇద్దరు. ఇంకా లేచి ఇద్దరు అయితే వచ్చేసారనమాట. ఇంకా అరవింద్ లేవగానే వాటర్ అయితే ఇచ్చిన, వాటర్ తాగేశాడు. ఇంకా చూడండి కొంచెం సేపు అయితే చాలా ఏడుస్తాడు వాడు మా అమ్మ వదిలిన దాకా. నిద్ర సరిగ్గా సరిపోకపోతే ఇంకా అలా ఏడుస్తూ ఉంటాడనమాట. మా చిన్నోడైతే ఒక పావు గంట అట్లా ఎత్తుకుంటే వదిలేస్తాడు. ఇంకా మా అరవింద్ అయితే చాలా సతాయిస్తాడు ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఇంకా చూడండి వీడియోలో చూస్తున్నారు కదా, ఇంకొకటే ఏడుపు ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా వాడిని మొత్తం సంధాంచి వాడికి కొంచెం పాలు తాగిచ్చి కొంచెం ప్యాంపరింగ్ చేసి కూర్చోబెట్టేసరికి ఒక వన్ అవర్ పట్టిందండి నాకైతే. ఇంకా ఇక వాడు ఏడుస్తున్నాడని చెప్పేసి వీడు కూడా ఏడవడం స్టార్ట్ చేశాడు. ఇంకా అప్పుడు నేను ఇంకా తినడానికి ఏమైనా అని స్నాక్స్ అయితే పెట్టించిన, చెకోడీలు అలా పెట్టిస్తే ఇంకా కూర్చొని తిన్నాడు మా చిన్నోడైతే. ఇంకా చూడండి ఇద్దరు ఒకటేసారి ఏడుస్తారు, పెద్దోడు ఏడిస్తే మళ్ళీ చిన్నోడు కూడా ఏడుస్తాడు. ఇంకా నా వర్క్ అయితే ఆపేసి నేను వాళ్ళ దగ్గర అయితే కూర్చున్నాను. టీవీ పెట్టిన తర్వాత అప్పుడు ఏడుపు అయితే ఆపేసి ఆపేశారనమాట. ఇంకా మా నేహాన్ అయితే ఏడుపు ఆపేశాడు. ఇంకా అరవింద్ కూడా మెల్లిగా ఆపేసాడు అనమాట. ఇంకా టీవీ అయితే ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత చూడండి ఇంకా చైర్లో కూర్చొని చూస్తున్నాడు అనమాట. ఇంకా నేనైతే కిచెన్లోకి వెళ్ళిపోయినా, తను పచ్చడి అడుగుతున్నాడు అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసుకొని టమాటో చట్నీ అయితే చేద్దామని ఇంకా కిచెన్లోకి వెళ్ళానండి. ఇంకా టమాటో చట్నీ అయితే చేసేస్తాను, చేస్తానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇదండి వ్లాగ్ అయితే. అండ్ మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే టమాటాలు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఇంకా టమాటో చట్నీ అయితే నేనైతే టమాటో పచ్చిమిర్చి కట్ చేసేసి ఒక కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత అప్పుడు చల్లారాక మిక్సీలో పట్టి వేసేస్తానమాట. అందులో ఆనియన్ వెల్లుల్లిపాయ వేసేసుకొని గ్రైండ్ చేస్తాను. బరకగా గ్రైండ్ చేస్తే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా టమాటో చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకా రెగ్యులర్గా టిఫిన్స్ వేస్తున్నాను కాబట్టి ఇంకా డే బై డే నేను టమాటో చట్నీ అయితే చేస్తూనే ఉంటాను. ఇంకా పల్లీ చట్నీ కూడా చేస్తూ ఉంటాను. ఇంకా కొంచెం తగ్గించాను అనమాట పల్లీ చట్నీ చేయడము. ఇంకా ఎక్కువగా టమాటో చట్నీ చేస్తానన్నమాట టిఫిన్స్లకు కూడా. ఇంకా ఇక్కడైతేసి నేనైతే పాలు కాగపెట్టేసుకొని ఇంకా టమాటో చట్నీకి అయితే పెట్టేసిన. ఇంకా మార్నింగ్ అయితే మినపప్పు నానబెట్టానండి ఇడ్లీ కోసం అని చెప్పేసి. ఇంక మినపప్పు నానబెట్టాను, ఇంకా మిక్సీ పడదామని చెప్పేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇక పాలు కాగినాయి కదా, అరవింద్కి నేహానికి పాలు తాగిపిద్దామని చెప్పేసి పాలు అయితే కలుపుతున్నానండి. ఇంకా నేను పాలు తీసుకెళ్ళి వాళ్ళకైతే తాగిపించాను అరవింద్కి అయితే. ఇంకా చిన్నోడికి కూడా మెల్లగా తాపచ్చలే, వాడు తింటున్నాడు కదా అని చెప్పేసి నేను ఫస్ట్ అయితే అరవింద్కి తాగిపిచ్చేసానండి. అది కూడా తాగడానికి ఎంత చిరాకు చేస్తాడు. ఇంక ఇక్కడైతే ఎలాగో కల్లా వాడికైతే పాలైతే తాగిపిచ్చేసానండి ఒళ్ళో కూర్చోబెట్టేసుకొని. వాడు ఇష్టమైతే బాగానే తాగుతాడు, ఇష్టం లేకపోతే ఇంకా అట్లా సతాయిస్తాడనమాట. ఇంకా మెల్లిగా తాగిపిచ్చేసాను. ఇంకా చిన్నోడు కూడా వస్తున్నాడు అనమాట, వాడు కూర్చున్నాడు అని చెప్పేసి వీడు వస్తున్నాడు. ఇంక ఇట్లా పోటీ అయిపోతుందండి ప్రతిదానికి, ఇద్దరు పిల్లలు ఉంటే ఇంకా అంతే కదా కామన్. ఇంకా ఫైనల్గా అయితే వాడికి పాలు తాగిపిచ్చేసాను. ఇంకా చిన్నోడికి తాపుదామంటే వాడు రావట్లేదండి. అందుకని చెప్పి నేనైతే బట్టలు అయితే ఫోల్డింగ్ చేసుకుంటున్నాను మొత్తము. ఇంకా ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కిచెన్లోకి వెళ్ళిపోయి ఇంకా టమాటో ఎలా ఉన్నాయో ఉడుకుతున్నాయో లేదా అని చెక్ చేసేసుకొని ఇంకా బట్టలు అయితే అన్నీ ఎవరి బట్టలు వాళ్ళకైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే మిక్సీ పడదామని చెప్పేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇడ్లీ పిండి ప్రతిసారి మేమైతే డీమార్ట్కి వెళ్తాం కదా, కుల్లా తెచ్చుకునే వాళ్ళము ఇడ్లీ రవ్వ అయితే. ఈసారి ప్యాకెట్స్ తెచ్చాడు మా మా ఆయన, మా హస్బెండ్ అయితే. ఇంకా తెచ్చారు కదా అని చెప్పేసి ఇంకా అదే అదే రవ్వ అయితే వేస్తున్నాను. కానీ వాళ్ళు ఎలా పెట్టారో ఏమోనండి, సరుకులు స్మెల్ అయితే చాలా వచ్చినాయి అన్నమాట. ఇంకా అది నీట్గా శుభ్రంగా కడిగేసి మళ్ళీ ఆ మినపిండిలో అయితే కలిపి పెట్టేసుకున్నాను ఇడ్లీ పిండికి అయితే. అండ్ ఆ స్మెల్ మాత్రం అస్సలు పోలేదండి. కొంచెం తినేటప్పుడే కొంచెం తగులుతుంది అనమాట, సరుపు సబ్బు స్మెల్ వస్తుంటాయి కదా షాప్లో, అట్లా వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి నేను అయినా నీట్గా కడిగేసాను, అయినా కానీ అస్సలు స్మెల్ అయితే పోలేదు. ఇంకా తప్పదు కదా కొనుక్కున్న తర్వాత అని చెప్పేసి ఒకటికి మూడు సార్లు నాలుగు సార్లు కడిగేసి నీట్గా ఇంకా మిక్సీ అయితే పట్టేసుకొని ఇడ్లీకి రెడీ చేస్తున్నాను. ఇంకా చూడండి మన అరవింద్కి అయితే మా అరవింద్కి అయితే మిక్సీ వేస్తే చాలా భయం అనమాట. వచ్చి అట్లా పట్టుకుంటాడు వెనుక, అది వేసేంత వరకు నా కంప్లీట్ అయిపోయేంత వరకు వెళ్ళాడనమాట. ఇంకా నేను ఇడ్లీ పిండి అయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటానండి. ఒక్కసారిగా ఎక్కువ క్వాంటిటీ వేసేసుకొని పుల్లగా అయిన తర్వాత తినడం అట్లా ఏం ఏం వేయను. అందుకని చెప్పేసి ఇక్కడ తక్కువ క్వాంటిటీ కనపడుతుంది, మాకైతే సరిపోతుంది అనమాట. ఒక టూ డేస్కి అట్లా వన్ డే వన్ డే వస్తుందండి. ఇంకా అట్లా డే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటాను ఇడ్లీ బ్యాటర్ అయితే. ఇంక ఇట్లా కలుపుకుంటున్నాను. కలిపేసుకొని మూత పెట్టేస్తే మార్నింగ్ కల్లా మంచిగా పులుస్తుంది. ఒక్కొక్కసారి పులవదు. పులవనప్పుడు ఏం చేస్తానంటే మార్నింగ్ కొంచెం సోడా వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెడతాను, అప్పుడు పులుసు పులుస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే మిక్సీ వేయడం అయిపోయిందండి. మళ్ళీ ఇంకా జార్లు అవన్నీ కడిగేసుకొని అక్కడ బోర్లు ఇచ్చేసాను. ఇంకా ఆ రవ్వ మొత్తం కట్ చేసేసుకొని ఒక పప్పు డబ్బాలు అయితే వేసేసుకున్నాను.
కానీ ఇలా ప్యాకెట్స్లో కంటే కూడా లూజ్గా తీసుకుంటేనే చాలా బాగుంటుంది. ఏదైనా సరే గోధుమ పిండి కానీ ఇట్లా రవ్వ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ టైం అయితే మళ్ళీ మేము డీమార్ట్కే వెళ్తాము. ఈసారి అయితే కుదరలేదు కాబట్టి ఇంకా కిరాణా స్టోర్లో అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ టొమాటోలు అయితే ఉడికిపోయినాయి కదా, చల్లారిచ్చాను. చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, సాల్ట్, కొత్తిమీర వేసేసుకొని గ్రైండ్ చేస్తాను. బరక ఒక్క ఒకసారి అయితే తిప్పి వదిలేస్తాను అనమాట. నెక్స్ట్ అందులో ఆనియన్స్, వెల్లుల్లిపాయలు వేసేసుకొని గ్రైండ్ చేస్తా. మెత్తగా చేయనండి, బరకగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. మనం రోట్లో దంచుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో అట్లా బాగుంటుంది అనమాట. ఇంకా ఒకవైపు అయితే ఇంకా రైస్ కడిగి పెట్టేశాను. ఇంకా ఇలా అయితే ఇలా చేస్తానండి నేనైతే టొమాటో చట్నీ, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. అందుకే మా అరవింద్ అయితే ఎప్పుడు అడుగుతూ ఉంటాడు పచ్చడి పచ్చడి అని చెప్పేసి. ఇంక ఇక్కడ కొత్తిమీర తీసుకుంటున్నాను, ఫ్రిడ్జ్లో అయితే వాష్ చేసేసుకొని వేసుకుంటాను. ఒక్కొక్కసారి చాలా ఇసుకుంటుంది కొత్తిమీరలో, అందుకని చెప్పేసి వాష్ చేసేసుకొని కట్ చేసి వేసుకున్నాను. ఇంకా జీలక జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మీరు ఎలా చేస్తారు టొమాటో చట్నీ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా చూడండి మళ్ళీ వచ్చిండనమాట మిక్సీ వేస్తుంటే. ఆ కంప్లీట్ అయ్యేంత వరకు వాడు వెళ్ళడు, నా వెనకే తిరుగుతాడు మిక్సీ వేసిన దాకా. ఇంకా చూడండి చేతిలో దువ్వెన ఉంది, వాడు ఆడుకునే వస్తువులన్నీ అవేనండి. దువ్వెనలు, పప్పుగుత్తులు, గిన్నెలు, కుక్కర్లు, వాటితోనే ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా బొమ్మలతో అస్సలు ఆడడనమాట. ఇంక ఇదండి, ఇక్కడ చట్నీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం సాల్ట్ తక్కువ తక్కువైంది. ఇంకా చట్నీ చూడండి ఎంత బాగుందో చూపిస్తున్నాను కదా. ఇంకా రైస్ అయితే అవుతుంది. ఇంక ఇదండి బుధవారం రోజు బ్లాగ్ అయితే. అండ్ నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Until then bye bye, thank you for watching. నచ్చితే లైక్ చేయండి.